A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల నుండి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపై రాష్ట్ర సంఘం పిలుపులో భాగంగా సంఘ అధ్యక్షుడు పెట్టా శివప్రసాద్ నేడు జరుగుతున్న ఒకరోజు దేశవ్యాప్త సమ్మెలో అన్ని కార్మిక సంఘాల వారు పాల్గొని సమ్మె విజయవంతం చేయాలని కోరారు. A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల నుండి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపై రాష్ట్ర సంఘం పిలుపులో భాగంగా సంఘ అధ్యక్షులు పెట్టా శివప్రసాద్ అధ్యక్షతన నగర పంచాయతీ కార్యాలయం వద్ద ఇంజనీరింగ్ కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన చేసి గత సమ్మెకాలపు ఒప్పందాల ప్రకారం జీవో నెంబర్ ముప్పై ఆరు అనుసరించి జీతాలు పెంచాలని, ప్రభుత్వంతో ఇప్పటికే రెండు దఫాలు చర్చలు జరిగినప్పటికీ మాకు న్యాయం జరగలేదని, అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే పదమూడవ తేదీ నుండి నిరవధిక సమ్మెలోకి వెళతామని తెలియజేస్తూ దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుతూ లేబర్ కోడ్లు రద్దు చేయాలని, లేబర్ చట్టాలు మార్చవద్దని నేడు జరుగుతున్న ఒకరోజు దేశవ్యాప్త సమ్మెలో అన్ని కార్మిక సంఘాల వారు పాల్గొని సమ్మె విజయవంతం చేయాలని కోరుతున్నాం. మా న్యాయమైన డిమాండు ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు పెంచాలి, బార్ కోడ్లు రద్దు చేయాలని, గత పదిహేడు రోజుల సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలి, తల్లికి వందనం పథకంతో సహా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలి, రిటైర్మెంట్ వయసు పెంచాలి. సదరు కార్యక్రమంలో M Srinivasarao, V Venkateswarlu, G Ramesh, Y Rama.